ఉమ్మడి కర్నూలు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ముమ్మరంగా కొనసాగుతోంది. అన్ని నియోజకవర్గాల్లోని ఫెసిలిటేషన్ కేంద్రాలకు ఉద్యోగులు పోటెత్తుతూ ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ తీరుపై పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు.
కర్నూలులో పోస్టల్ బ్యాలెట్ సందడిగా ఉంది. మనం చూడొచ్చు, ప్రస్తుతం సిల్వర్ జూబ్లీ కాలేజ్ దగ్గర ఉన్న పోలింగ్ బ్యా పోస్టల్ బ్యాలెట్ వద్ద మనం ఉన్నాం. ఇక్కడ ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులు అట్లాగే ఎసెన్షియల్ సిబ్బందికి కూడా పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పించారు. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియకు సంబంధించి మనం కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఉన్నాయి ఇక్కడ ఏర్పాట్లు?
నేను వచ్చేసి నంద్యాల కాన్స్టిట్యున్సీలో పోస్టల్ బ్యాలెట్కి అప్లై చేసుకోవడం జరిగింది. ట్రైనింగ్ పీరియడ్లోనే మేము ట్వెల్వ్ ఫామ్ ట్వెల్వ్ని సబ్మిట్ చేసాము. మాకు నిన్ననే మెసేజ్ వచ్చింది బీక్యాంప్ బాయ్స్ స్కూల్లో ఓటు వేయాల్సిందిగా. సో దాని ప్రకారంగా మేము ఇక్కడ హాజరు కావడం జరిగింది. ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా చక్కగా ఉన్నాయి. కాకపోతే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు. ఎందుకంటే గాలి చాలా దారుణంగా ఉంది, ఉక్కపోతగా ఉంది. వాటర్ హీటర్ ఫెసిలిటీస్ అన్నీ కూడా చక్కగా ఏర్పాటు చేసినారు. కాకపోతే పీఓలు ఏపీఓలు అందరూ ఒకే రోజు మార్నింగ్ సెషన్లో రావడం వల్ల కాస్త క్రౌడ్ ఎక్కువగా ఉంది. ఆల్రెడీ వన్ టు హండ్రెడ్ వరకు లోపల పంపించారు. నా number serial number one thirty five. So next స్పెల్లో మమ్మల్ని లోపల పంపిస్తామని చెప్పి అంటున్నారు. లోపల కాస్త ప్రాసెస్ కొద్దిగా లెంత్గా ఉంటుంది కాబట్టి వెళ్ళిన వాళ్ళు కాస్త త్వరగా బయటకు రావడం లేదు. అయినప్పటికీ కూడా మనం ఓటు వేయాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఎంత లేట్ అయినా సరే ఓటు వేసి వెళ్ళాలని మేము డిసైడ్ అయినాం.
అంటే ఓటు రాలేదు అని అట్లాంటి సమస్యలు ఏమన్నా ఎదురవుతున్నాయి ఇక్కడ?
మా దగ్గర అయితే ఇలాంటి పరిస్థితి లేదు. పాణ్యం మాత్రము ప్రతి ఒక్కరు ఫామ్ ట్వెల్వ్ అప్లై చేసిన వాళ్ళకందరూ కూడా ఎస్టర్డేనే డిఓ గారిని మెసేజ్ రావడం జరిగింది. దాని ప్రకారంగా మేము ఇమ్మీడియట్గా వచ్చి ఇక్కడ సీరియల్ నెంబరు పార్ట్ నెంబర్ చెప్పి స్లిప్ తీసుకోవడం జరిగింది. బట్ క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల కాస్త ఆలస్యం అవుతుంది.
ఈసీఐ ఆఫ్ ఇండియాకు విన్నపం ఏమనగా, ఈ పోస్టల్ బ్యాలెట్ యూనిట్లు కూడా పోస్టల్ బ్యాలెట్ వేసే వాళ్ళకు కూడా అంటే ఈవీఎంస్ పెట్టేస్తే ఈ డిక్లరేషన్ అంతా సైను, గెస్టెడ్ ఆఫీసర్ సైను ఇవన్నీ ప్రాసెస్ లేకుండా అనవసరమైన కవర్లు ప్రాసెస్ అదంతా వేస్ట్ కాకుండా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ పెడితే ఎలక్షన్స్ రీఫార్మ్స్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా మాకు కూడా ఈవీఎంస్ పెడితే అందరికీ కూడా సౌలభ్యంగా ఉంటుంది, ప్రాసెస్ కూడా ఫాస్ట్గా ఉంటుంది, టైం వేస్ట్ కాకుండా ఉంటుంది, కౌంటింగ్ కూడా ఈజీగా ఉంటుంది. సో ప్రాసెస్ అనేది సింప్లిఫై చేయాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
ఎక్కువ మంది ఉద్యోగులు ఒకేసారి రావడంతో ఇక్కడ క్యూలో ఉండాల్సి వస్తుంది. తర్వాత పోస్టల్ బ్యాలెట్ నెంబర్ తీసుకొని లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక్కొక్కరికి కనీసం మూడు నిమిషాలకు పైగానే ఓటు వేసేందుకు సమయం తీసుకుంటుంది. మొత్తం మీద ఉమ్మడి కర్నూలు జిల్లాలో పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ అనేది ప్రశాంతంగా కొనసాగుతోంది. కెమెరామెన్ మధుతో చంద్రశేఖర్, NTv కర్నూలు.